Hello hi my dear all in one creations family subscribers viewers అందరికీ మరొకసారి welcome. So friends, ఈరోజటి వీడియోలో మనం ఒక మంచి ఫీచర్ గురించి తెలుసుకోబోతున్నాం. అది యూట్యూబ్లో ఈ మధ్య రావడం అయితే జరిగింది. ఆ ఫీచర్ ఏంటి, మనకెందుకు ఉపయోగపడుతుంది అనేది తెలుసుకుందాం. సో ఫ్రెండ్స్, మన ఛానల్లో చూస్తున్నారు, లైక్ చేస్తున్నారు, బట్ కామెంట్స్ కూడా చేయండి. కామెంట్స్ కూడా చేస్తే మీరు ఎంతవరకు సాటిస్ఫై అయ్యారు ఈ వీడియోస్తో అనేది మాకు కూడా తెలుస్తుంది కాబట్టి. అండ్ ఏమైనా వీడియోస్ కావాలంటే కూడా అడగండి, ఖచ్చితంగా చేస్తాము. అండ్ ఇంకొక విషయం ఏంటంటే, ఈ కవితలు కానీ లేకపోతే ఇంకోటి ఇంకోటి ఏవైతే ఉన్నాయో హెల్త్ టిప్స్ అవన్నీ కొంచెం టైం పడుతుంది. మా ఎడిటర్స్ కొంచెం వర్క్లో ఉన్నారు. సో అందువల్ల మీకు అదర్ కంటెంట్ అందించలేకపోతున్నాము. సో అతి కొద్ది రోజుల్లో వస్తుంది ఏదో ఒక వీడియో ఖచ్చితంగా. సో వేచి ఉండండి. Okay friends, first time first time కనుక మన ఛానల్ ఎవరైనా విజిట్ చేసినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని ఆసక్తికర అంశాల కోసం పక్కన ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. యాక్టివేట్ చేయడం ద్వారా మేము చేసే ప్రతి వీడియోలోని తాజా వీడియోలోని నోటిఫికేషన్ రూపంలో పొందండి. ఓకే ఫ్రెండ్స్, ఇక లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాం. Let's move into the topic.
Hello friends, all in one creations ఫ్యామిలీకి స్వాగతం, సుస్వాగతం. మీకు గనుక మా వీడియోస్ నచ్చినట్లయితే like, comment, share and subscribe our YouTube channel. అలాగే మా వీడియోస్ మీకు ముందుగా నోటిఫికేషన్లో రావాలనుకుంటే పక్కనే కనిపిస్తున్న వైట్ కలర్లో సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేయండి. అలాగే పక్కనే ఉన్నటువంటి ఆప్షన్స్లోకి వెళ్ళి ఆల్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. అప్పుడే మేము ఏ వీడియో పెట్టినా కూడా యూట్యూబ్లో మీకు అందరికంటే ముందుగా నోటిఫికేషన్లో వస్తుంది.
So friends, please support for all in one creations family. Guys, వీడియోలో యూట్యూబ్ యూట్యూబ్ గురించి ఒక సరికొత్త ఫీచర్ రాబోతుందని చెప్పాను కదా. అదేంటంటే, ఇప్పుడు మనం షార్ట్స్ చూస్తున్నాం కదా, ఆ షార్ట్స్లో భాగంగానే అరవై సెకండ్లు కాస్త మూడు నిమిషాల కంటెంట్ ఇవ్వాలని యూట్యూబ్ భావిస్తోంది. యూజర్లు అడిగిన కోరిక మేరకి యూట్యూబ్ ఈ నిర్ణయం అయితే తీసుకున్నట్టు తెలుస్తుంది. అండ్ మనకి టెంప్లేట్ అని కూడా ఒక ఆప్షన్ అయితే రావడం జరిగింది, రాబోతుంది. అదేంటంటే ట్రెండింగ్ వీడియోస్ అండ్ మనకి కొన్ని న్యూ వీడియోస్ కూడా చేసుకునే అవకాశం ఉండబోతున్నట్టు మనకి తెలుస్తుంది. అండ్ అతి త్వరలో ఈ షార్ట్స్ ఉంది కదా, షార్ట్స్ గురించి కూడా ఒక సరికొత్త ప్రణాళికతో రాబోతున్నట్టు మనకి తెలుస్తున్న సమాచారం కంటెంట్ విషయంలో. అండ్ డైరెక్ట్గా ఇకపై మన long videos three minutes videos viral చేసుకోవాలంటే ఇంకా జీరో టు త్రీ మినిట్స్ లోపలే మనం చేసుకోవచ్చు, అంతకుమించి మనం చేయలేము. వేరే విధంగా చేసుకోవాలంటే మనకందరికీ తెలిసిన విషయమే. సో ఇకపై త్రీ మినిట్స్కి ఈ నిర్ణయం అయితే తీసుకున్నట్టు యూట్యూబ్ సిఇఓ గారు ప్రకటించడం అయితే జరిగింది. ఓకే ఫ్రెండ్స్, మరి ఈ ఫీచర్ రాకడపై, ఈ ఫీచర్ ఎంతవరకు రావడం పట్ల మీరు సాటిస్ఫై అయ్యారు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అండ్ టెంప్లేట్ దాంట్లో చాలా మంచి మంచి ఫీచర్స్ కూడా ఉన్నాయి, యూస్ చేసుకుందాం దానిని చక్కగా. అతి త్వర ఇది అక్టోబర్ ఫిఫ్టీన్త్ నుంచి మనకి అమలులోకి అయితే రాబోతున్నట్టు తెలుస్తోంది. అక్టోబర్ ఫిఫ్టీన్త్ నుంచి చక్కగా దీన్ని యూస్ చేసుకోవచ్చు అన్నమాట. Thank you friends, ఇది యూట్యూబ్ యొక్క లేటెస్ట్ అప్డేట్ ఫీచర్. మరొక అప్డేట్స్ అండ్ వీడియోస్తో మీ ముందు ఉంటాము. అంతవరకు సెలవు, నమస్తే.
Subscribe to All in One Creations.